ప్రైస్ అలార్డ్ దేవునికి మహిమ కాక అందరూ బాగున్నారా ఈరోజు దేవుడు మనకి ఇచ్చిన వాగ్దానము రండి కలిసి ధ్యానించుకుందాం గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచ్చినము అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నీళ్ళను నీటి బుగ్గలుగాను చేసేదాం ప్రియమైన దేవుడి ఈ ఈరోజు ఎంతో గొప్ప ఆదరణ ధైర్యమును కలిగించే వాగ్దానముతో మన ప్రభు మనలను దర్శించుతున్నాడు ప్రైస్ అలాడ్ మన జీవితంలో ఎప్పుడైతే దేవునికి చోటు ఇవ్వమో మన హృదయంలో దేవునికి స్థానం ఇవ్వమో మన బ్రతుకుల్లో దేవునికి సమయం లేకుండా మనం జీవిస్తామో అప్పుడు మన జీవితాలు అరణ్యం వలె ఎండిన నీళ్ళ వలె మారిపోతాయి ఏ అడుగు వేసినా ఏ పని చేసినా అంతా నష్టమే మనకు మనమే భారమై మనపై ఆధారపడిన వారికి దూరమై ఎవరిని కూడా మెప్పించలేని ఎడారి బ్రతుకుల్లా మారిపోతాయి ప్రియమైన సహోదర ప్రియమైన సహోదరి ఈరోజు అటువంటి పరిస్థితుల్లో ఉంటే దిగులు పడకు చింతకు నీ కొరకే ఈ వాగ్దానము దేవుని దేవునిగా నీ హృదయంలో ప్రతిష్ఠించి ఏసయ్యకు మొరపెట్టినప్పుడు నీ హృదయము ఆయనకు అర్పించినప్పుడు అరణ్యం లాంటి నీ జీవితము నీటి మడుగ ఎండిపోయిన నేల అన్నగారిన నీ జీవితాన్ని అనేకులకు ఆసరగాను ఆశీర్వాదంగా ఉండే నీటి బుగ్గగా మారుస్తా అని నీ ప్రియప్రభువు వాగ్దానం చేస్తున్నాడు జీవజల ఓటైన ఏ శయోధకు పరిగెట్టుకుని వచ్చినప్పుడు నీ హృదయం కురించినప్పుడు నీ కడుపులో ఉండి జీవజల ఓటదారలో బయలుదేరుతాయని దేవుడు సెలవిస్తున్నాడు నీకు మాత్రమే కా లేకుండా అనేకులకు నీవు ఆశీర్వాదంగా మారుతావు అటు కృప దేవుడు నీకు దయచేయను గాక రండి కలిసి ప్రార్థన చేసుకొని ఈ వాగ్దానము పొందుకుందాం ప్రార్థన మహాపరిషుతమైన మహాప్రేమైన పనులకు తండ్రి కృపగల దేవా మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానంకై మీకు ఎంతో స్తోత్రము చెల్లిస్తున్నామయ్యా నిజమే తండ్రి ప్రభా మీరు జీవితంలో లేకుంటు తండ్రి అరణ్యమే ప్రభా ఎండిన నేరమే తండ్రి ఆశీర్వాదం లేదు ప్రభా నష్టము సమస్తము నాష్టమే తండ్రి యువత కాలంలో ప్రభా మీరు ఇచ్చిన వాగ్దానం కానీ మీకు ఎంతో వస్తావుతో చెల్లిస్తాం మిమ్మల్ని కలిగిన జీవితం ప్రభా అయ్యా మిమ్మల్ని కలిగిన భర్తలు తండ్రి అయ్యా గొప్ప మేలుగా మీరు మారుస్తాను సెలవిస్తున్నారు అయ్యా ప్రభా అరణ్యమును ప్రభా నీటి మరుగు ప్రభా ఎండిన నేలను ప్రభా నీటి బుగ్గలుగా తండ్రి మీరు మారుస్తాను సెలవిచ్చిన దేవా ప్రభా ప్రతి నష్టాన్ని తండ్రి ఆశీర్వాదంగా మార్చండి ప్రతి కీడును తండ్రి మేలుగా మార్చండి ప్రతి శాపాన్ని తండ్రి అయ్యా మాకు తండ్రి గొప్ప ఆశీర్వాదకరంగా తండ్రి నిర్మారుస్తున్నాం దేవా మీకు ఎంతో స్తోత్రం స్తోత్రం చెల్లిస్తున్నాం ఉదయ కాలం ప్రభావ ఎట్టి పరిస్థితుల్లో ప్రభా ని బిడ్డలు తండ్రి సమస్తం వారి మేలు కొరకై తండ్రి సమకూడి జరిగించమని వేడుకొంచున్నాం ప్రభావ సాతాను బంధకాలు తెంచి వేయండి దేవ అనారోగ్య సమస్యలు కొట్టివేయండి దేవా ప్రతి అసమాధానం తండ్రి కుటుంబాల్లో వ్యక్తిగత జీవితాల్లో అభా ఉద్యోగాల్లో ప్రభా అయా మీరే తండ్రి నిమ్మది దైత్యమని వేడుకొచ్చున్నాం దేమంతటి కావాల్సిన కృప కాపుదల ప్రభా ని బిడ్డలకు మీరు దైత్యమని వేడుకొచ్చు మీకే మహిమ ఘనత ప్రభావముడు సమర్పిస్తూ ఏ సుక్రీస్తునాలు వేడుకొంచు ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి ఆమె దేవుడు మిమ్మల్ని దీవించిన దాకా ప్రేమతో సంఘ కాపరి ఎల్బి తెలుసు వాళ్ళ సంగమే మీ యొక్క కూడా దొరికించాలి హైదరాబాద్